హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే SBI బ్యాంకు నుండి పెన్షన్లు తీసుకునే వారికి ఎస్బీఐ ముఖ్య ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎస్బీఐ నుంచి పెన్షన్లు, జీతాలు తీసుకునే వారికి ఎస్బీఐ ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పెన్షనర్లకు బిగ్ అప్డేట్. ఇక ఎస్బీఐ కీలక ప్రకటన, ఆ విషయంపై హెచ్చరిక. ఇక తమ బ్యాంకు ద్వారా పెన్షన్లు పొందుతున్న కస్టమర్లకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా హెచ్చరికలు జారీ చేసింది. లైఫ్ సర్టిఫికెట్ సమర్పించే క్రమంలో తగిన జాగ్రత్తలు పాటించాలని కోరింది. ప్రస్తుతం జీవన ప్రమాణ పత్రం సబ్మిషన్ విషయంలో పెద్ద ఎత్తున మోసాలు జరుగుతున్నాయని తెలిపింది. తాజాగా ఓ ప్రకటన జారీ చేసింది. ఇక ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఇక ప్రభుత్వ ఉద్యోగం చేసి పదవీ విరమణ చేసిన వారు పెన్షన్లు సక్రమంగా అందుకోవాలంటే ప్రతి ఏడాది జీవన ప్రమాణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. ఆధార్ ఆధారంగా బయోమెట్రిక్ ద్వారా డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ సమర్పించేందుకు అవకాశం అయితే ఉంది. ప్రతి ఏడాది నవంబర్ నెలలో పెన్షనర్లు ఈ జీవన ప్రమాణ పత్రాన్ని సమర్పించి తమ పెన్షన్ ఎలాంటి ఆటంకం లేకుండా పొందుతుంటారు. ప్రస్తుతం నవంబర్ నెల నడుస్తున్న క్రమంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక ప్రకటన చేసింది. ఇక లైఫ్ సర్టిఫికెట్కి సంబంధించి తమ బ్యాంకు కస్టమర్లకు హెచ్చరికలు జారీ చేసింది. ఇక ప్రస్తుతం లైఫ్ సర్టిఫికెట్ స్కామ్ నడుస్తుందని, మోసగాళ్లు పెన్షన్ ఆఫీసర్లుగా ఫోన్లు చేసి వ్యక్తిగత వివరాలు కోరుతున్నట్లు తమ కస్టమర్లకు సూచించింది. అలాంటి స్పామ్ కాల్స్ వచ్చినప్పుడు వాటికి స్పందించవద్దని కోరింది. వారికి వ్యక్తిగత సున్నితమైన వివరాలను అందించి మోసపోవద్దని కోరింది. పింఛన్ ఆఫీసు నుంచి ఫోన్ చేస్తున్నామని నమ్మబలుగుతారని, ఆ తర్వాత pension payment order, bank account వివరాలు, ఫోన్ నెంబరు, ఆధార్ నెంబర్ వంటి కీలకమైన వివరాలు తీసుకుంటారని తెలిపింది. ఇలాంటి కాల్స్ మీకు వచ్చినట్లయితే వారు వెంటనే పంతొమ్మిది ముప్పైకి ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని కోరింది. లేదా cyber crime dot government dot in లేదా లేదా సంచార సాథి డాట్ గవర్నమెంట్ డాట్ ఇన్కి కంప్లైంట్ రిజిస్టర్ చేయాలని సూచించింది. ఇక బ్యాంకు నుంచి తమ కస్టమర్లకు ఎప్పటికీ అలాంటి కాల్స్, అనుమానిత లింకులతో ఎలాంటి సందేశాలు పంపించదని ఎస్బీఐ తెలిపింది. జీవన ప్రమాణ పత్రం విషయంలో అసలు ఎలాంటి వ్యక్తిగత వివరాలను బ్యాంకు సేకరించదని గుర్తు చేసింది. బ్యాంకు నుంచి కానీ పెన్షన్ ఆఫీసు నుంచి కానీ ఫోన్ చేస్తున్నట్లు చెబితే ముందుగా వారి వివరాలు తెలుసుకోవాలని, ఏదైనా అనుమానంగా అనిపిస్తే ఎలాంటి వివరాలు తెలియచేయొద్దని కోరింది. దేశవ్యాప్తంగా లక్షల మంది పెన్షనర్లు తమ పెన్షన్ ప్రతి నెల బ్యాంకు ఖాతాలో జమ అయ్యేందుకు నవంబరు చివరి నాటికి లైఫ్ సర్టిఫికెట్ సమర్పించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో సైబర్ నేరగాళ్లు విజృంభిస్తుంటారు. పెన్షన్ ఆఫీసు నుంచి ఫోన్ చేస్తున్నట్లు నమ్మించి వృద్ధుల ఖాతాల్లో నుంచి సొమ్ములను కాజేస్తుంటారు. దీంతో పెన్షనర్లు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.